Hello friends, ಇವತ್ತಿನ ವಿಡಿಯೋ ಏನು ಅಂದರೆ ಚಿಕ್ಕದಾದ ಫನ್ ವಿಡಿಯೋ. నమస్తే, ನಾನು Madhavi, welcome to Mad Gardener. ಮಾಡಿದೆ.
Even I am not getting what is
కొడితే కొడితేనే.
మారితే హిందీలో కొట్టని మారితే హిందీలో అంటారు.
ಇವತ್ತು ಎಕ್ಸಾಟಿಕ್ ವೆಜಿಟೇಬಲ್ಸ್ ಅಪ್ಡೇಟ್ ಕೊಡ್ತೇನೆ. ಇದು ಕ್ಯಾಬೇಜ್, ಅದು ಆಸ್ಪರಾಗಸ್ ಫರ್ನ್, ಇದು ಬಾಕ್ಚಾಯ್, ಇದು ಅರುಗುಲ, ಇದು ಸಿಲೆಂಟ್ರೋ, ಹಾಂ ಸಿಲೆಂಟ್ರೋ, ಅದು ಸಿಲೆಂಟ್ರೋ, ಇದು ಎಕ್ಸಾಟಿಕ್ ಕೇಲ್, ಇದು ಬ್ರಾಕಲಿ ಸ್ಯಾಪ್ಲಿಂಗ್ಸ್. ఓకే, సో ఏంటి మ్యాడ్ గార్డెనర్ ఛానల్లో కన్నడ వస్తుంది లేకపోతే కన్నడ ట్రాన్స్లేషన్ అప్డేట్ అయ్యిందా అని అనుకుంటున్నారా? కాదు, ఇవాళ ఒక చిన్న ఫన్ వీడియో లాగా చేద్దామని అనుకుంటున్నాం. అసలు సంగతి ఏంటంటే మాన్యా వాళ్ళ కొలీగ్ కర్ణాటక అమ్మాయి, మ్యాంగ్లూర్ నుంచి. సో వాళ్ళు ఇక్కడ ఒక ఫ్యూ డేస్ స్పెండ్ చేయడానికి వచ్చారన్నమాట. మాన్యా అండ్ నిష్మిత, చూపిస్తాను. సో సరదాగా మన కన్నడ ఫాలోవర్స్ కోసం ఫ్యూ లైన్స్ చెప్పిద్దాం అనుకున్న స్టార్ట్ అయ్యింది. చూద్దాం ఎలా వెళ్తుందో వీడియో. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. ఇవాళ ఒక చిన్న fun video for our Kannada follower.
Okay okay okay.
అదిగో, say hi.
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 Manya వాళ్ళ కొలీగ్ నిష్మిత, హాయ్ చెప్పు తెలుగులో.
అందరికీ నమస్కారం.
సో
ఫ్రమ్ మ్యాంగ్లూర్.
మ్యాంగ్లూర్. సో మనకి కొన్ని కన్నడ లైన్స్ చెప్పబోతుంది. You will help me?
I will.
Okay, to address my Kannada followers.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
ಎಲ್ಲರಿಗೂ నమస్కార. నో, యాక్చువల్లీ వాళ్ళు చెప్పారు, నేను ముందు నేర్చుకుని ఫ్లూయెంట్గా చెప్పడానికి ట్రై చేస్తాను. That's better. You correct.
What? ನನ್ನ ಕನ್ನಡ
అది లేదు, అది లేదు. నీకు నేను తెలుగులో చెప్తాను, నువ్వు చెప్పు. నువ్వు స్క్రిప్ట్ ప్రాపర్గా రా, బై హార్ట్ చేయాలి.
సరే, స్టార్ట్.
నా కన్నడ ఫాలోవర్స్ అందరికీ కదా అర్థమవుతుంది కదా? సో కొంచెం.
కొంచెం కొంచెం. కరెక్ట్.
నా తెలుగు నా కన్నడ ఫాలోవర్స్ అందరికీ నమస్కారాలు.
ನನ್ನ తెలుగు ఫాలోవర్స్
అనే.
ನನ್ನ ಕನ್ನಡ
కన్నడ ఫాలోవర్స్.
ನನ್ನ ಕನ್ನಡ ಫಾಲೋವರ್ಸ್ ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರಗಳು.
నమస్కార. కారగల్.
ನಮಸ್ಕಾರಗಳು.
గలు.
ನನ್ನ
ನನ್ನ కన్నడ ఫాలోవర్స్ ಎಲ್ಲರಿಗೂ నమస్కారాలు.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರಗಳು. ನಮಸ್ಕಾರ.
కూరగాయల్లో గాయ గలు, లైక్ that only.
అద్భుతం, ఫ్యాంటాస్టిక్.
ఓకే, ನನ್ನ
ನನ್ನ ನನ್ನ ಎಲ್ಲ కన్నడ ఫాలోవర్స్కు గలిగు.
ಎಲ್ಲ ಗಳಿಗೂ. ನನ್ನ ಎಲ್ಲ ಕನ್ನಡ
ನನ್ನ కన్నడ ఫాలోవర్స్ ఎల్లಗೂ గలిగు.
ಗಳಿಗೂ. ಗಳಿಗೂ.
ఏ నవ్వగా అతి వచ్చేస్తారు.
వద్దు, అవన్నీ వద్దు, ఉండు.
ఇది బాగానే ఉంది కదా చిన్నగా. ನನ್ನ కన్నడ ఫాలోవర్స్ ಎಲ್ಲರಿಗೂ నమస్కార. This is best.
That is also fine.
ನನ್ನ Kannada followers ಎಲ್ಲರಿಗೂ
This is
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
ఓకే ఓకే, సరిపోతుంది కదా?
చాలు.
అండ్ కాంతారా మూవీ చూసుంటారు కదా, సో అక్కడ ఆ స్టోరీ అంతా కూడా వీళ్ళ ఊరు, అదే దైవం ఏదైతే ఉందో వీళ్ళ ప్లేస్కి బిలాంగ్ అవుతుంది.
Mangalore.
చెప్పు స్టోరీ, నువ్వు చెప్పు నీ వర్డ్స్లో.
In our family also we have the same daiva. That story is true only, but some points are different. So we have five daivas. So we will celebrate on Jan 7. So I'm calling Manya to my place.
Bro, wait.
తెలుగులో చెప్తే వాళ్ళకి అర్థం అవుతుంది. ఇంగ్లీష్లో చెప్తే అర్థం అవుతుంది. తెలుగులో చెప్పు.
నాది ఊర్లో సేమ్ దైవ ఉంది.
ఉంది.
ఉంది. ఫైవ్ దైవాస్ నాది ఫ్యామిలీలో ఉంది.
అక్కడ చూసి చెప్పు. చెప్పు చెప్పు.
నాది ఫ్యామిలీలో ఫైవ్ దైవాస్ ఉంది. We are celebrating.
మీరు ఎవ్రీ ఇయర్ చేసుకుంటారు కదా?
Every year we will also do.
I'm coming this year, no?
Yeah.
ఇంకా మమ్మీ ఒప్పుకోలేదు.
What kind of question?
వీళ్ళు నిన్నటి నుంచి, నిన్న వచ్చినప్పటి నుంచి అటు తిప్పి ఇటు తిప్పి తిను అక్కడికి తీసుకువెళ్ళాలని వీళ్ళ ప్లాన్ అనమాట. సో ముందు తిను వచ్చి ఇక్కడ ఉంటే 4 డేస్, అప్పుడు ఒప్పుకుంటే తిను వాళ్ళ ఫెస్టివల్కి వెళ్ళడానికి ఏదో ఏదో ప్లాన్ వేసుకొచ్చారు. అది that will be decided later. ఇప్పుడు మీ దాని గురించి ఏమైనా చెప్తే చెప్పు స్టోరీ. యాక్చువల్లీ అంటే అదే నిజంగానే ఇప్పుడు సినిమాలో చూపించినట్టే అలాగే అవుతూ ఉంటాయి ఫెస్టివల్స్.
కాంతార మూవీలో ఏముంది same.
Okay.
Same that.
1 and 2 రెండు సినిమాలు వచ్చినాయి కదా, అవి కూడా same.
In every film he showing ఒక్క ఒక్క దైవ స్టోరీ.
One దైవ. మీ దైవం ఉన్నారా దాంట్లో ఇప్పుడు ఈ రెండిటిలో?
We have Pinchandi.
No, in the first two parts is your daiva there?
That first one Varaha Rupam.
First,
We call it as Panjurli.
Okay. You worship.
Yeah, we worship. This that belongs to our family. In Mangalore, ఒక్కటి ఒక్కటి ఫ్యామిలీకు ఒకటి ఒక్కటే దైవం ఉంది.
Okay. ఒక్కొక్క దైవ.
కులదైవం లాగా.
మోర్ దాన్ వన్ దైవాలు ఉంది.
ఓకే.
ఓకే.
నాకు 5 దైవాస్ ఉంది.
ఓకే.
5 to 6 daivas.
మీ ఊర్లో 5-6 దైవాస్ ఉన్నారు.
ఫ్యామిలీలో 5 దైవాస్.
ఫ్యామిలీలో 5-6 ఉంటారు. మరి ఒకటే అని చెప్పావు?
ఇన్ that movie ఒక్కటే.
ఒకటే. That is that belongs to your daiva in among those 5-6.
chapter 1లో ఒక్కటే.
Okay.
చూపించినట్టు అలా పూనకం అన్నీ అలాగే వస్తాయా?
అలాగే వస్తుంది. We will worship very deeply and we will believe, and whoever goes with trust and belief, they will worship it and it will come true also.
నిజంగా అవుతుంది. సో సినిమాల్లో చూపించినంత నిజమన్నమాట. సో వీళ్ళ ఊర్లో బాగా సెలబ్రేట్ చేస్తారంట.
మేము వెళ్తాం next month. We are going Jan 7th.
Will see.
Will meet there.
After coming back she will tell how her experience.
I make a video also.
Okay, అది చూద్దాము. సో నిజంగానే అవుతుంది అంటండి ఫెస్టివల్ అది అయినప్పుడు ఎక్స్పీరియన్స్ చేయడానికి ప్లాన్లు వేస్తున్నారు. అది తర్వాత చూద్దాం. ఓకే, సో నేను ఇది నాకు చెప్తారా సరిగ్గా? నేను
నాన్న కన్నడ ఫాలోవర్స్ ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
ನನ್ನ ನನ್ನ
ನನ್ನ
ಎಲ್ಲರಿಗೂ నమస్కార.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
గాయలు నమస్కా.
ನಾನ ಮಾನ್ಯ,
ನಾನು ಮಾನ್ಯ.
ನಾನು ಮಾನ್ಯ ಹಾರ್ವೆಸ್ಟ್ ಮಾಡ್ತಾನೆ, ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ, ಮಾಡ್ತಾ ಇದ್ದೇನೆ,
ಮಾಡ್ತಾ ಇದ್ದೇನೆ, ಮಾಡ್ತಾ ಇದ್ದೇನೆ.
కోసుకోండి, మీ కూరగాయలు కోసుకోండి, వండుతా.
ఓకే,
అయ్యా
బీన్సా?
మాన్య హార్వెస్ట్.
ಮಾಡ್ತಾ ಇದ್ದೇನೆ. I learn Kannada, learn Kannada.
Telugu నాకు కావాలి.
నేర్చుకో.
ఇది
ఇవి కన్నడ ఏమంటారు? బీన్స్
బీన్స్
ఇవేం కావాలి? ఫ్రైయా, టమాటో కర్రీయా, బిర్యానీయా?
ఫ్రై. దీంతో బిర్యానీ చేస్తావా?
వెజ్ బిర్యానీ.
లేకపోతే అట్టు వేస్తారు దీంతో, ఉజ్జక్ అట్టే.
దోశనా?
ఆహా, తపాలా రొట్టి అదేంటంటాం. ఉండండి ఒక నిమిషం.
అమ్మా ఏం పువ్వులమ్మా? ఇదా గార్లిక్ వైన్ అంట. పోస్ట్ చేయొచ్చు ఈ వీటితో.
Give this to your manager.
She'll wash the రేపు పొద్దున్న ఉంటుంది.
No. మా మేనేజర్స్ not in.
చెప్పు చెప్పు.
వాళ్ళకి రేడియం తెలియదు కదా.
ఆహా.
మ్యాన్ కాదు, విమెనే.
ఎవరు?
Manager.
That I think what what.
Now it looks cute.
Actually now it sounds weird.
ఏ లేదు లేదు, మంచి.
Cut that manager thing only. ಚೆಂಡು ಹೂ.
ಚೆಂಡು ಹೂ.
ಹಾ.
Flower means ಹೂ.
ಹೂ, ಹಾ. What you people call?
బంతి పువ్వు.
బంతి.
బంతి పువ్వు.
బంతి పువ్వు.
We used to name yellow Vespas as బంతిపూ,
బంతి పువ్వు.
White Vespas as మల్లెపూ.
ఓహో ಹೋ, ಮಲ್ಲಿಗೆ.
మల్లిಗೆ, మల్లి పువ్వు. But you said who, no flower.
Flower means
Flower.
ಹೂ ಹೂ.
మల్లి ಹೂ.
ಹಾ ಹಾ, ಮಲ್ಲಿಗೆ.
మల్లిಗೆ.
ఇదిగో చిక్కుడుకాయ ఫ్రై చేసి పెడతాను వాళ్ళకి.
ಹಾಗಲಕಾಯಿ.
కాగలకాయ.
ಹಾಗಲಕಾಯಿ.
హాగల్కాయ, we say it kakarkai. And what you call this? Not this.
సత్యంలో I don't know.
ఇది Bottle gourd.
బెండకాయ. ಕುಂಬಳಕಾಯಿ.
కుంబలకాయ, ఆనపకాయ, సొరకాయ.
ಸೋರೆಕಾಯಿ.
సొరకాయ.
ಸೋರೆಕಾಯಿ.
In Kannada also ಸೊರಕಾಯಿ.
That is also సొరకాయ.
I thought other one will come, that is kumbalakayi.
Tomato. Tomato ఇది మనది కాదు actually.
It's tamati in Telugu.
Vizag, it is called tamati in Vizag.
Dry.
Not in Telugu. అదేమంటా? ఆగు, అక్కడ ఆగు. కీరా.
ಹೀರೆಕಾಯಿ, ಹಾ.
ಹೀರೆಕಾಯಿ, ಹೀರೆ ಅಂತ.
In Tulu it is called as ಪೀರೆ.
పీరకాయ.
ಹಾ.
We call it పీరే.
ಕಾಯಿ ನಹಿ, ಪೀರೆ. ಹಾ.
We call it బీరకాయ.
ಹೀರೆಕಾಯಿ, ಪೀರೆ.
బీరకాయ.
బీరకాయ.
ఓకే, ఏం కాయ?
ಬದನೆ.
బదనేకాయ, వంకాయ తెలుగు.
వంకాయ.
నువ్వు వెళ్ళేటప్పుడు తెలుగులో అడుగుతాను, గుర్తుంచుకో. ఇంకా what you call this curry leaf?
కరివేపాకు.
ಕರಿಬೇವು.
కరివే
ಕರ್ಬೇವಿನ ಸೊಪ್ಪು.
కరివేన్ సొప్పు.
ಹಾ.
కరివేపాకు.
ನುಗ್ಗೆಕಾಯಿ.
పొట్లకాయ, ನುಗ್ಗೆಕಾಯಿ.
ಹಾ.
ನುಗ್ಗೆ.
ಸ್ನೇಕ್ ಗಾರ್ಡ್.
ನುಗ್ಗೆಕಾಯಿ.
నుగ్గేకాయ.
ನುಗ್ಗೆಕಾಯಿ, ಹೀರೆಕಾಯಿ.
పీరే. What is this?
Chilli.
ಮೆಣಸಿನ್ಕಾಯಿ.
పచ్చిమిరపకాయ.
ಮೆಣಸಿನಕಾಯಿ.
మెಣసినకాయ, పచ్చిమిరపకాయ.
ಹಸಿರು ಮೆಣಸು.
పచ్చిమిరప
ಗ್ರೀನ್ ಹಸಿರು ಮೆಣಸು. ಗ್ರೀನ್ ಮೀನ್ಸ್ ಹಸಿರು.
ఓకే, హసిరు. And lemon?
ಲಿಂಬೆ, ನಿಂಬೆ.
నింబే.
ನುಗ್ಗೆಕಾಯಿ.
నుగ్గకాయ అదన్నావు కదా.
That one ನುಗ್ಗೆಕಾಯಿ.
అది నుగ్గకాయ కదా.
వాళ్ళ ఊర్లో పొట్లకాయ పండదేమో. నో పొట్లకాయ in your town?
I know, I think.
A నువ్వు I
I didn't eat, I don't know.
Snake gourd. You didn't eat snake gourd?
ఆహా.
Okay, drum sticks ఏమంటారు?
నుగ్గకాయ.
ನುಗ್ಗೆಕಾಯಿ.
ఎన్ని బీస్ అండ్ బటర్ఫ్లైస్ వస్తున్నాయో. అది మెక్సికన్ ఫ్లేమ్ వైన్, చాలా బాగుంటుంది. వేజ్లో పెట్టుకుంటానికి కూడా చాలా.
ఇది
ಸೇವಂತಿ.
సామంతి.
Colour colour ಸೇವಂತಿ, ಸೇವಂತಿ. This is, we call it as ಒಂದೆಲಗ.
ఏమంటారు?
ఇదేంటి?
ಒಂದೆಲಗ.
Pennywort.
We do chutney.
Chutney.
Chutney, okay. You eat it with dosa.
With ganji also. We Mangalore people will use to eat with ganji.
Okay.
ఇది చట్నీస్ చేసుకుంటారంటండి. పెన్నీవర్ట్ ఉంది కదా ఇక్కడ, చైనీస్ పెన్నీవర్ట్. యాక్చువల్లీ ఇది సరస్వతి ఆకుతో మిక్స్ అయిపోయి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. బట్ ఇది కూడా ఎడిబులే. సో దీంతో చట్నీలు చేస్తారంట. అండ్ గట్టు కోలా అని కూడా డ్రింక్ కూడా చేస్తారు, విన్నాము. బటర్ఫ్లై.
అంటాం కదా.
ಎಲೆ ಅಡಿಕೆ.
ఎలా?
ಎಲೆ, ಎಲೆ.
మళ్ళీ చెప్పు.
ಎಲೆ.
ఎలే.
తిడుతుంది.
With ಅಡಿಕೆ we use to eat.
అడికే means?
That arecanut cutting, this one in Kannada.
ఎల్లే అడికే, ఎల్లే అడికే, ఎల్లే అడికే.
కిల్లి, కిల్లి, we say it కిల్లి.
In Tulu we call it as ಬಚ್ಚಿರೆ.
అవి బెండకాయలు, దాన్ని ఏమంటారు?
ಬೆಂಡೆಕಾಯಿ.
బెండకాయ. We call బెండకాయ.
ಬೆಂಡೆಕಾಯಿ.
కాయ.
కాయ.
ఆ, బెండకాయ.
ಬೆಂಡೆಕಾಯ.
బెండకాయ ఈయా?
ಬೆಂಡೆಕಾಯಿ.
ఓకే. జామకాయ.
ಸೀಬೆ, ಸೀಬೆ ಹಣ್ಣು.
ಸೀಬೆ ಹಣ್ಣು.
What is హన్ను?
ಪೆರಂಗಾಯಿ.
ಸೀಬೆ ಹಣ್ಣು, ಪೆರಂಕಾಯಿ, జామకాయ.
ತ್ರೀ.
ಹಣ್ಣು means బనానా ಹಣ್ಣು.
ಜಾಮಕಾಯಿ.
Banana, what is banana?
ಬಾಳೆಹಣ್ಣು.
ಬಾಳೆಹಣ್ಣು.
నువ్వు చెప్పు, ఇది ఏ హన్ను?
In Kannada.
Mulberry Hannu.
Mulberry Kannada Hindi will tell.
Mulberry ಹಣ್ಣು.
Only English ಪತಾ high.
ನನ್ನ ಕನ್ನಡ ಫಾಲೋವರ್ಸ್ ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನನ್ನ ಚಾನಲ್ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದಾಗಿನಿಂದ ತುಂಬ ಫಾಲೋವರ್ಸ್ ಇದ್ದಾರೆ, ಮೆಸೇಜ್ ಕೂಡ ಮಾಡ್ತಾರೆ. ಹಾಗೆ ಗಾರ್ಡನ್ ಅಪ್ಡೇಟ್ ಕೂಡ ಮಾಡ್ತಾ ಇರ್ತಾರೆ. ಜಿಯೋಗ್ರಾಫಿಕ್ ವ್ಯೂವರ್ಶಿಪ್ ನೋಡಿದರೆ ಹೈದರಾಬಾದ್ ಅಷ್ಟೇ, ಬೆಂಗಳೂರು ವ್ಯೂವರ್ಸ್ ಇದ್ದಾರೆ.
ಅಲ್ಲ.
ನಾನು ಯಾವಾಗೆಲ್ಲ ನಿಮ್ಮ ಪ್ಲೇಸ್ ವಿಸಿಟ್ ಮಾಡಿದೇರಾ, ನನ್ನ ರಿಕಗ್ನೈಸ್ ಮಾಡಿದ್ದೀರಾ. <laughs> ಎಲ್ಲ ಕನ್ನಡ ಫಾಲೋವರ್ಸಿಗೂ ಧನ್ಯವಾದಗಳು. So please do love and support as usual. Thank you as always. Actually ఇవాళ నేను ఈ ఎగ్జాటిక్ సీడ్స్ పెట్టాను కదా, అప్డేట్ ఇద్దామని అనుకున్నాను. సో అది కూడా కంప్లీట్గా అవ్వలేదు వీళ్ళ హడావుడిలో పడి. వీళ్ళ యాక్చువల్లీ బయటికి వెళ్ళే వాళ్ళు ఈ మధ్యలో ఇదంతా అయ్యిందన్నమాట. సో అప్పుడు మనం వేసిన సీడ్స్లో మేమేం బ్రాసికా ఫ్యామిలీ నుండి క్యాబేజ్లు, కేల్, తర్వాత ఆర్నమెంటల్ కేలు, ఇవి బ్రాకలీ, క్యాబేజెస్, తర్వాత ఇది బాక్ చాయ్, ఓకే, సిలెంట్రో, తర్వాత ఇది ఆస్పరాగస్ ఫర్న్, ఓకే, ఇది ఏమని చెప్పాను నేను, అరుగులా, ఓకే, ఇంకా కొన్ని లెట్యూస్లు 2-3 రకాలు యాక్చువల్లీ వేసాను. పైకి వెళ్ళినప్పుడు అవే మీకు చూపిద్దాం అంటున్నాను కానీ చూపించలేదు, నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. సో ఇవన్నీ కూడా ట్రాన్స్ప్లాంట్ చేసాము. కొంచెం లేట్ అయింది, ఈ పాటికే పెట్టాలి, బట్ పాతవి తీసి కొత్తవి పెట్టడానికి అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ తీయటం లేట్ అయింది. సో పెట్టాను. ఇవి next transplant already. So next అప్డేట్లో అవి ఎలా పెరుగుతున్నాయి అనేది చూద్దరు కానీ. అండ్ జస్ట్ ఇది జస్ట్ ఫన్ వీడియో. నిష్మిత వచ్చింది కాబట్టి సరదాగా చేద్దామన్నట్టు మొదలైంది. I don't know, edit చేస్తే కానీ ఇది ఎలా వస్తుందో తెలీదు. చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. అండ్ కన్నడలో చెప్పినట్టు నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ నుంచి కన్నడ ఫాలోవర్స్ ఉన్నారండి. కన్నడలో మెసేజ్లు పెట్టడం కానీ, నాకు డిఎమ్స్ కానీ, వాళ్ళ అప్డేట్స్ కానీ ఇస్తూ ఉండేవారు. అండ్ జియోగ్రాఫిక్ మనం ఇన్సైట్స్ చూస్తే కనుక హైదరాబాద్లో ఎంత పర్సంటేజ్ వ్యూవర్షిప్ ఉందో బెంగళూరు నుండి కూడా నాకు అంతే ఉంటుంది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా కన్నడలో స్పెసిఫిక్గా మెసేజెస్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. సో తిను రావటం ఎలాగా ఛాన్స్ దొరికింది కాబట్టి సరదాగా మీకు ఒక few lines, heartfelt words like నేనేమనుకుంటున్నానో చెప్దామనిపించి చిన్న వీడియో. ఓకే, I hope మీరు ఈ వీడియో ఎంజాయ్ చేస్తుంటారు. పిల్లలతో ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you happy garden. లోకా సమస్త సుఖినో భవంతు. కదా, అర్థమవుతుంది కదా? సో కొంచెం.
కొంచెం కొంచెం. కరెక్టా?
నా తెలుగు.